Hi friends, welcome to Swathi Fashion Tailors. నేను ఈరోజు బ్లౌజ్ అండి, ఆది బ్లౌజ్తో టేప్ అయితే యూజ్ చేయట్లేదు. ఆది బ్లౌజ్తో సింపుల్గా నేను డైలీ ఏ విధంగా బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తానో మీకైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి బిగినర్స్ అయితే. అప్పుడే నేను ఏ విధంగా మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. చూడండి, ఇది మీటర్ మీటర్ ముక్క అనమాట. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలాగా, కూరంచులు ఆపోజిట్ ఉండేలాగా ఈ విధంగా అయితే పరుచుకున్నాను. ఇప్పుడు ఇది ఆది బ్లౌజు. సో ఈ ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్ ఏ విధంగా ఉందో అదే విధంగా మనం మెజర్మెంట్స్ అనేవి మార్క్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీకు క్లారిటీగా అర్థమయ్యేలాగైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ పొడవు అయితే చూస్తున్నాను. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఉంది బ్లౌజ్ పొడవు. ఇంకొక వన్ ఇంచ్ అయితే యాడ్ చేసుకొని పదహారున్నర అయితే మనం బ్లౌజ్ పొడవు అయితే పెట్టుకోవాలి టేప్తో అయితే. అలా కాకుండా బ్లౌజు బ్యాక్ బ్యాక్ దగ్గర మనకి బ్యాక్ టక్ ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇట్లా పట్టుకుంటే కరెక్ట్గా పొడవు అనేది మనకి ఇట్లా మార్క్ చేసుకోవచ్చు. చూడండి, బ్యాక్ డాట్ దగ్గర నుంచి పైన షోల్డర్ వరకు నేనైతే ఇలా పట్టుకున్నాను. సో ఈ విధంగా పెట్టుకొని ఒక మార్జిన్ అయితే మనం గీసేసుకోవచ్చు. ఈ విధంగా కూడా మనం బ్లౌజ్ పొడవు అనేది మార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. టేప్తో అయితే అవసరం లేదు. చూడండి, ఇది బ్యాక్ బ్లౌజ్ బ్యాక్ పొడవు. ఇప్పుడు బ్లౌజ్ని అయితే ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకొని బ్యాక్ పార్ట్ అనేది మనం మార్కింగ్ చేసుకుందాం. చూడండి, బ్లౌజ్ ఇలా ఫోర్ ఫోల్డింగ్ అయితే వేసాను. ఇక్కడ బ్యాక్ నెక్ దగ్గర వీపు ఎంత ఉందో ఒకసారి చూసుకొని, అలాగే షోల్డర్ కూడా బ్లౌజ్ అనేది ఇలా తిన్నగా పరుచుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు వీపు దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. అలాగే ఖర్చు కోసం ఇంకొంచెం అనమాట పైకి, అలాగే సైడు ఒక టూ ఇంచెస్ ఖర్చు కోసం ఒక రెండు వేళ్ళు అయితే నేను ఖర్చు కోసం పెట్టుకున్నాను. ఒక వన్ ఇంచ్ అయితే బ్యాక్ డాట్ కోసం. అలాగే ఇక్కడ చూడండి, నెక్ ఇక్కడికి మనకి నెక్ అనమాట, షోల్డర్ అనమాట ఇక్కడికి వస్తుంది నెక్. నెక్ రౌండ్ అయితే నేను మార్క్ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకు ఆది బ్లౌజ్లో ఏ విధంగా ఉందో అదే విధంగా. అలాగే సైడ్ చంక జాయింట్ కూడా మనకి చూడండి, ఇక్కడికి వచ్చేసి షోల్డరు, కింద వచ్చేసి డాట్ అనమాట. చూడండి, ఇక్కడికి చంక డౌన్ వచ్చేసి ఇక్కడికి వచ్చింది. మనకి ఆది బ్లౌజ్ ఇలా పరుచుకున్నప్పుడు తిన్నగా ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకుంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్.
చూడండి, ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నప్పుడు మనకి ఇక్కడికి వస్తుంది అనమాట. చూడండి, కింద నుంచి చూసుకోకుండా పైన షోల్డర్స్ దగ్గర నుంచి చంక డౌన్ అనేది చూసుకోవాలి. అలా చూసుకున్నప్పుడు చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. చూడండి, ఇక్కడ ఒక లైన్ అయితే గీసుకున్నాను. అలాగే ఇది బ్యాక్ నెక్ అనమాట. బ్యాక్ నెక్, షోల్డరు, అలాగే చంక ఆమ్ రౌండ్ నేనైతే మార్క్ చేసుకున్నాను. ఇది వచ్చేసి నెక్కు. మనం అయితే నెక్ తీసుకున్నాం కదా, దానికన్నా కొంచెం ఎక్కువైతే కింద రౌండ్ షేప్ కోసం నేను నెక్ రౌండ్ షేప్ అనేది ఇలా డ్రా చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంతే టోటల్గా మనకి నెక్ రౌండ్ అనేది ఇలా వస్తుంది. చాలా ఈజీగా సింపుల్గా మనం డ్రా చేసుకోవడమే. చూడండి, అలాగే చంక దగ్గర కూడా చంక ఆమ్ రౌండ్ అయితే ఎలా తీయాలనేది మీకు చూపిస్తాను. చూడండి, ఇదిగో మన దగ్గర కరువు షేప్ స్కేల్ ఉంది కదా, స్కేల్ అయితే యూజ్ చేసుకొని ఇలా రౌండ్ షేప్ అనేది మార్క్ చేసుకోవడమే. సో ఇంతే, చాలా ఈజీగా సింపుల్గా మనకి వచ్చేసింది. చంక రౌండ్కి వన్ ఇంచు, అలాగే నెక్ రౌండ్ దగ్గర కింద మూల వన్ ఇంచ్ అయితే పెట్టుకున్నాను. సో మనకి కరెక్ట్గా వచ్చిందనమాట. ఒక్కసారి మనం ఇలా చూసుకుంటే తెలిసిపోతుంది. చూడండి, కొంచెం ఇలా పైకి. ఇప్పుడు ఒకసారి టేప్ తోటి మన చంక ఆమ్ రౌండ్ అనేది మనం ఒకసారి మెజర్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మన టేప్ యూజ్ చేయట్లేదు కాబట్టి నేను బ్లౌజ్తోని ఇలా పట్టుకుంటున్నాను. బ్లౌజ్తో మనకి పైన ఖర్చు కోసం ఒక పావు ఇంచు వదిలేసి మార్జిన్ దగ్గర నుంచి ఇలా తిన్నగా ఇలా నీట్గా చూసుకుంటే కరెక్ట్గా మనకి వచ్చేసింది. సో అంతే ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ అయితే చాలా ఈజీగా రెడీ అయిపోయింది. మనకు సైడ్ స్టిచ్ అనేది ఇలా వస్తుందన్నమాట ఇక్కడికి. సో ఇంతే బ్యాక్ పార్ట్. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ డాటు. చూడండి, ఇలా నడుము మొత్తం వెడల్పులో సగం ఇట్లా ఫోల్డింగ్ చేస్తే టేబు, అలాగే పైకి ఒక ఫోర్ ఇంచెస్ దగ్గర నేను మార్క్ చేసుకున్నాను. బ్యాక్ డాట్ అనేది మనకి ఇలా వచ్చిందనమాట. ఇంతే ఫ్రెండ్స్, మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో చాలా సింపుల్గా అండ్ ఈజీగా ఆది బ్లౌజ్ తోటి ఎవరైనా ఇదే విధంగా నీట్గా కట్ చేసుకోవచ్చు. చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. మనం ఏ విధంగా మార్క్ చేసుకున్నామో అదే విధంగా ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకుందాం. చాలా సింపుల్ ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఒకసారి టేప్తో కూడా మీకు చూపిస్తున్నాను. ఇది జస్ట్ మీకు ఒక ఐడియా రావడం కోసం మాత్రమే. నేనైతే టేప్ ఎక్కడ యూజ్ చేయలేదు. సో ఆది బ్లౌజ్ తోటి నీట్గా మనం ఏదైనా మెజర్మెంట్స్ అయితే పెట్టుకున్నామో అదేవిధంగా కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఎంత సపోర్టింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. టోటల్గా మనకు బ్యాక్ పార్ట్ ఇలా రెడీ అయిపోయింది. ఇక్కడ ఒక టక్ ఇస్తున్నాను చూడండి, ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ మనం నీట్గా కటింగ్ అయితే చేసుకున్నాం కదా. చూడండి, సైడ్ అయితే కొంచెం సైడ్ జాయింట్ వైపు కొంచెం లో అయితే తీసాను. ఇలా తీయడం వల్ల మనకి కనుక నడుము దగ్గర ఎత్తి పెట్టకుండా సైడ్ జాయింట్ దగ్గర ముడతలు రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. నచ్చితే ఈ టిప్ మీరు ఫాలో అవ్వండి. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి మనం కటింగ్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ అయితే ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని హ్యాండ్స్ అనేది మనం కటింగ్ చేసుకుందాం. మన దగ్గర ఉన్న ఆది బ్లౌజ్ అయితే ఉంది కదా, అది బ్యాక్ సైడ్ పైకి వచ్చేలాగా చూడండి, ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఇలా బ్యాక్ పార్ట్ అనేది పైకి వచ్చేలాగా ఇట్లా హ్యాండ్ అనేది పరుచుకోవాలి నీట్గా. ఇలా నీట్గా పరుచుకొని ముందుగా మనం ఒక స్కేల్ తోటి మార్జిన్ అయితే కొట్టుకుందాం. ఇది ఖర్చు కోసం. ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే సరిపోతుంది. ఇక్కడికి వచ్చేసి ఇలా పట్టుకున్నప్పుడు మనకి కరెక్ట్గా హ్యాండ్ పొడవు అలాగే ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఇది వచ్చేసి పఫ్ హ్యాండ్స్ అనమాట. నీకు పఫ్ కోసం ఇంకొక two and half inches extra పైకి తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, పఫ్ హ్యాండ్స్ ఎలా కటింగ్ చేయాలో కూడా మీరు చాలా సింపుల్గా నేర్చుకోవచ్చు. ఇంతే. ఇప్పుడు మనం ఫస్ట్ మనం హైట్ బ్లౌజ్ హైట్ అయితే మార్జిన్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ రెండు గీతలు అయితే కొట్టుకుంటున్నాను. చూడండి, మనకి మూడు బావు దాకా ఉంది. ఈ సైజు వాళ్ళకు ఇదైతే సరిపోతుంది. సో పైన వచ్చేసి ఒక టూ అండ్ హాఫ్ రెండు బావుంది, రెండు బావుకి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది పఫ్ కోసం కొంచెం పఫ్ అయితే నేను పెడదామనుకుంటున్నాను, ఎక్కువ అయితే పెట్టట్లేదు ఫ్రెండ్స్. ఇదైతే హ్యాండ్ పొడవు అనమాట. ఇక్కడికి మార్జిన్ వచ్చేసింది. అలాగే మనం కొంచెం పైకి అయితే పఫ్ కోసం పెట్టుకున్నాం కదా, అది కూడా ఇట్లా రౌండ్ షేప్గా నీట్గా ఇలా డ్రా చేసుకోవడమే. ఈ కొంచెం మనకి పఫ్ అయితే వస్తుంది. హ్యాండ్ రాసి బుట్ట హ్యాండ్స్ అనేవాళ్ళు ఫ్రెండ్స్, ఆ హ్యాండ్స్ అనమాట ఇవి. ఇది సైడ్ జాయింట్ ఇలా వస్తుంది. సో టోటల్గా హ్యాండ్స్ అనేవి మనకి ఇలా రెడీ అయిపోయాయి. నీట్గా మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో అదేవిధంగా కటింగ్ అయితే చేసేస్తున్నాను. పఫ్ హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేయాలనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియో అయితే చూడండి.
సో ఇక్కడికి ఒక టక్ ఇస్తే మనకి కరెక్ట్గా పఫ్ అయితే ఇక్కడికి వస్తుందన్నమాట. అలాగే పైన ఇంతే ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మనం బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసుకున్నాం కదా, అది వచ్చేసి ఇలా క్రాస్గా అయితే పెట్టుకొని మిగిలిన క్లాత్ మీద చుట్టూ మార్జిన్ అయితే నేను గీసేసుకుంటున్నాను. చూడండి, మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అదే విధంగా చూసుకుంటూ చుట్టూ అవుట్లైన్ అనేది మనం గీసేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఇలా పక్కకైతే జరుపుకుంటున్నాను, అందుకు కొంచెం ఇలా పెంచుకుంటున్నాను, కన్ఫ్యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ పైన మనం చూసారు కదా, ఇది ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అనమాట. మనం ఫ్రంట్ పార్ట్ అనేది ఏ విధంగా డ్రా చేయాలనేది చూద్దాం. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ కింద ఒక టూ ఇంచెస్ అయితే నేను ఫోల్డింగ్ చేసుకున్నాను. టోటల్గా అవుట్లైన్ అనేది ఇలా గీసేసాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసేసి మనం ఫ్రంట్ పార్ట్లో మార్కులు అనేవి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మన దగ్గర ఉన్న ఆది బ్లౌజులో ఫస్ట్ నెక్ అయితే చూసుకుందాం. చూడండి, ఫస్ట్ గీసిన గీత అయితే కాదు ఫ్రెండ్స్, అవుట్లో పక్క సైడ్కి గీసాను. చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ ఖర్చుతో కూడా ఇలా కలిపి ఇట్లా పట్టుకుంటే మనకు కరెక్ట్గా ఫ్రంట్ నెక్ అనేది ఎక్కడికుంటే అక్కడికి మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ దాకా వస్తుందన్నమాట. సో ఇక్కడ దాకా మనకి ఫ్రంట్ నెక్ ఉక్సుల వైపు అయితే పట్టుకోవాలి. కరెక్ట్గా నాకైతే ఇక్కడికి వచ్చింది. అంతే ఫ్రెండ్స్, ఇక్కడ రౌండ్ చేపిస్తున్నాను. ఇక్కడ నుంచి ఒక ఫోర్ ఉక్సులకైతే నేను ఉక్సులు కాజా పట్టీ కోసం మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాటు చూడండి, ఫోర్ ఉక్సులు అనమాట. మెయిన్ డాట్ కోసం వచ్చేసి ఇప్పుడు ఉక్సుల వైపు పైన ఖర్చుతో కూడా కలిపి మన డాట్ పొడవు ఎంత ఉందో అంత మనం లాగకూడదు. ఇక్కడ నీట్గా ఎలా ఉందో అలాగా పరుచుకొని పొడవు అయితే చూసేసుకోవాలి. చూడండి, ఇదిగో ఈ విధంగా ఇలా ఉంది ఇక్కడ వరకు డాటు. సో ఇదనమాట, ఇది డాట్ పొడవు కరెక్ట్గా మనం ఫోల్డింగ్ చేసిన దగ్గరకు ఉంది. సో ఇక్కడైతే మనం ఒక లైన్ అయితే గీసుకుందాం. ఇక్కడ నుంచి ఒక టూ అండ్ హాఫ్కి నేను పెట్టుకున్నాను. అలాగే రెండు ఇంచులు వచ్చేసి డాట్ వెడల్పు, ఒక త్రీ ఇంచెస్ వచ్చేసి డాట్ పొడవు అనమాట. సైడ్ నుంచి ఒక త్రీ అండ్ హాఫ్కి డాటు కొన అనేది మనకి రావాలి. కరెక్ట్గా ఈ మెజర్మెంట్స్తో అయితే ఫ్రంట్ డాట్ అనేది మనం స్టిచ్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఉక్సుల దగ్గర నుంచి రెండున్నరకి, అలాగే డాట్ వెడల్పు వచ్చేసి రెండు, అలాగే డాట్ పొడవు వచ్చేసి త్రీ అనమాట. ఈ విధంగా తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు మనం సైడ్ జాయింట్ సైడ్ జాయింట్ కూడా మనకి చూడండి ఇంత అయితే పడుతుంది. ఒకసారి ఇది కూడా మనం సైడ్ జాయింట్ కూడా చూసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఒక పావించ్ అయితే లో అయితే తీస్తున్నాను ఫ్రంట్ వైపు అనమాట, చంక దగ్గర ముడతలు రాకుండా ఉండడం కోసం.
ఇప్పుడు ఒకసారి సైడ్ జాయింట్ కూడా మనం చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్. చెక్ చేసుకుంటే అప్పుడు కరెక్ట్గా ఉందా లేదా అనేది తెలిసిపోతుంది. చూడండి, ఖర్చుతో కూడా మనకి సరిపోతుంది, పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. సో అంతే. ఇప్పుడు ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది నేను కటింగ్ చేస్తున్నాను. చాలా ఈజీగా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అనేది పదే పది నిమిషాల్లో మనం నీట్గా కటింగ్ చేసుకోవచ్చు. ఎటువంటి టేప్ మెజర్మెంట్స్ అయితే యూజ్ చేయట్లేదు. ఓన్లీ ఆది బ్లౌజ్ ఎలా ఉందో నీట్గా అదే విధంగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఈ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తే చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. నచ్చితే మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అంతే, మనకి ఈ విధంగా మనం మెజర్మెంట్స్ అయితే ఆది బ్లౌజ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మనం బ్లౌజ్ కటింగ్ అయితే నీట్గా చేసేసుకోవడమే. నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. అప్పుడు మీకు అర్థమవుతుంది ఏ విధంగా మనం కటింగ్ చేసిన బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి అనేది. చూడండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది మనకు రెడీ అయిపోయింది. ఈ డాట్స్ దగ్గర నేను ఇలా టక్స్ ఇచ్చుకుంటున్నాను. ఇలా ఇచ్చుకోవడం వల్ల మనం స్టిచ్ చేసేటప్పుడు ఐడెంటిఫికేషన్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇది చంక వైపు డాట్ అనమాట. ఈ డాట్స్ కూడా నేను టక్స్ ఇచ్చాను. ఈ మిగిలిన డాట్స్ కూడా ఎలా వేసుకోవాలనేది మీకు స్టిచ్చింగ్ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. నా ప్రీవియస్ వీడియోలో కూడా ఉంది, కావాలంటే ఒకసారి చూడండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అనేది మనం కటింగ్ చేసుకుందాం. మిగిలిన క్లాత్ ఏదైతే ఉందో దానిలో మనం షేప్ బెల్ట్ అనేది ఏ విధంగా చూసుకో తీసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా back part and front part, అది ఇలా ఒకదాని మీద ఒకటి నీట్గా ఇలా పరుచుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది ఎంత పడుతుంది అనేది కరెక్ట్గా అర్థమైపోతుంది. సో ఇదిగో ఈ విధంగా మనం పరుచుకొని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని ఒక్కసారి టేప్తో అయితే మెజర్ చేసుకుంటే కరెక్ట్గా షేప్ బెల్ట్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూడండి, త్రీ దా three and half and four దాకా వచ్చిందనమాట. సైడ్ మధ్యలో వచ్చేసి టూ అండ్ హాఫ్, సైడ్ వచ్చేసి త్రీ అనమాట, ఖర్చుతో కూడా కలిపేసి. ఈ మెజర్మెంట్స్ తోటి మనం షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. ఉక్సుల వైపు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఫోర్ దాకా ఉంది, కానీ ముందంత అవసరం లేదు ఫ్రెండ్స్. ఒక హాఫ్ ఇంచ్ అయితే తగ్గించుకుని four and half three and half అయితే తీసుకుంటాను. అలాగే సెంటర్లో వచ్చేసి టూ అండ్ హాఫ్, అలాగే సైడ్ వచ్చేసి త్రీ అనమాట. షేప్ బెల్ట్ పొడవు వచ్చి పదకొండు అయితే తీసుకున్నాను నేను. చూడండి, ఇక్కడ మూడున్నరకి మార్క్ చేసుకుంటున్నాను. చూడండి, పదకొండు దగ్గర మార్క్ చేసుకుంటున్నాను పొడవు అయితే. సైడ్ వచ్చేసి ఇక్కడ త్రీ, ఇక్కడ వచ్చేసి ఒక టూ అండ్ హాఫ్ అనమాట. సో ఈ మెజర్మెంట్స్తో షేప్ బెల్ట్ అనేది మనకి ఇలా రెడీ అయిపోయింది. చూడండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా తీసుకుంటే మనకి ఎక్కువ తక్కువలు అనేవి రావు. సైడ్ జాయింట్ చాలా నీట్గా వస్తుంది. అలాగే సంక జాయింట్ కూడా మనకి ప్లస్ ఆకారంలో అయితే వస్తుంది. చాలా నీట్గా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇదే విధంగా రెండో షేప్ బెల్ట్ కూడా మనం కటింగ్ చేసేసుకోవడమే. మిగిలిన క్లాత్లో అడ్జస్ట్ చేసుకొని రెండో షేప్ బెల్ట్ కూడా నీట్గా ఇలా తీసేసుకోవడమే. ఈ విధంగా మనం బ్లౌజ్ కటింగ్ చేసుకుంటే ఎప్పుడైనా సరే మీ బ్లౌజెస్ మీరే ఇంట్లో నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కట్ చేసిన లైనింగ్ పీసులు అయితే పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కటింగ్ అయితే చేసేద్దాం. ఈ శారీలో క్లాత్ అనేది చాలా తక్కువగా అయితే వచ్చింది ఫ్రెండ్స్. అలాంటి తక్కువ క్లాత్ వచ్చినప్పుడు అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. చూడండి, హ్యాండ్స్కి అయితే జాయింట్ అయితే పడుతుంది. సో ముందు హ్యాండ్స్ అయితే కటింగ్ చేస్తున్నాను. అలాగే జాయింట్ కోసం కూడా ఇక్కడ ఒక ముక్క అయితే నేను ఇట్లా తీసుకుంటున్నాను. ఇది మనకు సైడ్ జాయింట్కి అయితే యూజ్ అవుతుంది అనమాట. సో ఇలా వస్తుంది హ్యాండ్స్. మిగిలిన క్లాత్లో మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా పెట్టుకొని నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవడమే ఫ్రెండ్స్. ఈ నెక్ దగ్గర మిగిలిన క్లాత్ ఉంది కదా, అదైతే షేప్ బెల్ట్ కోసం యూజ్ చేసుకోవాలి. ఇంకా సైడ్ కూడా బ్యాక్ పార్ట్ సైడ్ కూడా ఉన్న క్లాత్ని అయితే నేను షేప్ బెల్ట్ కోసం యూజ్ చేసుకుంటాను. షేప్ బెల్ట్ అయితే ఇక్కడ కటింగ్ అయితే చూపించలేదు, నీకు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే నేను తీస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా సింపుల్గా పదే పది నిమిషాల్లో మనం బ్లౌజ్ కటింగ్ అనేది ఆది బ్లౌజ్ పెట్టేసి నీట్గా ఎలా కటింగ్ చేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే టోటల్గా మనకు బ్లౌజ్ కటింగ్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ అయితే మీకు ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఇదే బ్లౌజ్ని మనం ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా వాచ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, టోటల్గా బ్లౌజ్ పీసెస్ అన్నీ ఈ విధంగా నేను రెడీ చేసుకున్నాను. బ్లౌజ్ అనేది మనకు సింపుల్గా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Thank you.